నమస్తే అండి, నా పేరు పాషా, ఇండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి 30 తారీఖు మే నెల 2025 సంవత్సరం అండి. దాదాపు సమయం వచ్చేసి 11 గంటల 30 నిమిషాలు అవుతుంది. ఈ రోజు అయితే కంటైనర్ ద్వారా అయితే ఒక కార్ అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. కంటైనర్ అయితే రావడం అయితే జరిగింది. ఈ కార్ వచ్చేసి Hyundai i20 sports variant అండి. 2016 మోడల్, ఫస్ట్ ఓనరు, కేవలం 52,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఈ కారు ఈ రోజు వీడియో పెడితే మధ్యాహ్నం పూట పెట్టిన 10 నిమిషాలకే తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ వాసులు తూమా నాగరాజు గారు అనే అన్నయ్య అయితే 4 లక్షల రూపాయలు ఆస్కింగ్ పెడితే 3,80,000కు మాట్లాడుకుని ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగిందండి. మన కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరు. ఈ రోజు అయితే కంటైనర్ అయితే ఇచ్చి సూర్యాపేట హైదరాబాద్ వరకు అయితే పంపించడం జరుగుతుందండి. సూర్యాపేట వరకు కంటైనర్ అతనికి ఇచ్చి హైదరాబాద్ వరకు అయితే పంపించడం జరుగుతుంది. ఇప్పుడే వచ్చిందండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. బండి మాత్రం చాలా బాగుందని చెప్పాను నేను. బండి ఒక సీల్ కార్ ఉన్నట్టుందండి. ఇది ఒక సీల్ కార్ ఎట్లుంటుందో అట్లుంది. చిన్న పెయింట్ కూడా కాలేదు. బంపర్ స్క్రాచెస్ ఉన్నాయి, ఒరిజినల్ బంపర్ స్క్రాచెస్ ఉన్నాయి కానీ ఒరిజినల్, చిన్న పెయింట్ కూడా కాలేదు. చాలా బాగుంది కారు. 4 లక్షల రూపాయలు అని చెప్తే 4 లక్షల రూపాయలు ఆస్కింగ్ అని పెడితే 3,80,000కు మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి అన్న వాళ్ళు. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. సీట్ కవర్లు కూడా మంచి లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. నిద్ర పట్టిందండి. నేను బయలుదేరుతున్నా ఈకోస్పోర్ట్లో ఇప్పుడు 30వ తారీఖు నైటు. ఈ బండి కంటైనర్కి ఇచ్చి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆగిన, లేకపోతే ఈ పాటికి నేను ఆగ్రా దాటి దాటి వెళ్ళిపోదును. అయితే నిన్న ఈరోజు ఉదయం బయలుదేరేది ఉంది, కాకపోతే ఈ బండి దీని గురించి ఆగడం జరిగిందండి. ఏదైనా సరే ఒక బండి సేల్ అయితే మనకు అంత ఇంత కమిషన్ వస్తుంది, మనకు రూపాయి వస్తుంది అని చెప్పేసి ఆగడం జరిగింది. 360 డిగ్రీస్లో కూడా ఎక్కడా ఎటువంటి పెయింట్ కాలేదండి బండి, ఎక్కడ ఎటువంటి పెయింట్ అయితే కాలేదు. రైట్ సైడ్వి కూడా స్టెప్ని కూడా అన్న స్పెషల్గా చెప్పిండు, ఆ స్టెప్ని కూడా చూపించి వీడియో చేసి పంపి వాళ్ళు మార్చగలని చెప్పిండు కంటైనర్ వాళ్ళు. అలా ఏం మార్చరండి, కాకపోతే బ్రదర్కి ఏంటంటే అవగాహన లేదు కాబట్టి. ఏక్ మినిట్ రానా భయ్యా, ఇలా లైటు కనపడలేదు, చూపిస్తా తను వచ్చిన తర్వాత. ఈ బ్రదరు ఆ ఎక్స్ట్రా ఫిట్టింగ్లు, టైర్లు కొన్ని మార్పి, లైట్ లగానా, లైట్ లైట్ आपकी फोन की లైట్.
Reflector, stepney, tool kit, first aid kit, మొత్తం యాజ్ గా అన్నీ ఉన్నాయి. అన్నీ ఇచ్చి పంపిస్తున్నాను. అది ఈ బండి కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేపియమని చెప్పడం జరిగిందండి అన్న. కాకపోతే ఏంటంటే ఈరోజు నైట్ బయలుదేరుతున్నా అని చెప్పేసి నేను చేపియలేకపోయినా. ఇట్లా సంగతి అన్న, నేను బయలుదేరుతున్నా అని చెప్పడం జరిగింది. ఈ డోర్ వైజర్, లోయర్ గార్నిష్ అవన్నీ ఇక మన స్టైల్లో కొన్ని చేపియమని చెప్పడం జరిగింది. మొన్న సూర్యాపేటకి ఇచ్చింది ఈకో స్పోర్ట్ తీసుకునేదండి ఈ అన్న. ఈకో స్పోర్ట్ ఆ రోజు అమావాస్య అంట. అయితే ఆ రోజు మంగళవారం సంథింగ్ ఏదో అమావాస్య మంగళవారం. చాబీ దేనా ఎక్ బార్. ఆ రోజు ఆ ఈకో స్పోర్ట్ పెట్టిన 10 నిమిషాల లోపే అది కూడా కాల్ చేసిండు. కాల్ చేసి నాకు కావాలన్నాడు. రేట్ మాట్లాడుకుని 4,10,000కు, 52,000 ఒరిజినల్ రీడింగ్ అండి. రేట్ మాట్లాడుకుని 4,10,000కు డబ్బులు కొడతానని అంతలోపు వాళ్ళ ఫాదర్ అంట ఈరోజు మంగళవారం వద్దని చెప్పిండట. ఈ అంతలోపు సూర్యాపేట నుంచి ఆ రామారావు అనే అన్నయ్య అయితే ఆయన మాట్లాడుకుని డబ్బులు కొట్టేసరికి ఇక సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈ ఆడికి ఈయన ఫోన్ చేసి రేపు ఉదయం కొడతా అన్న డబ్బులు, బండి నాకే ఉంచండి అని చెప్పిండు. కాకపోతే ఏంటంటే మనకి పేమెంట్ అడ్వాన్స్ వచ్చింది లెక్క కదా, దాని గురించి వేరే వాళ్ళు కొట్టిరు. సూర్యాపేట నుంచి రామారావు అనే అన్న, ఆయన బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఆయన నిన్న నైటు 12కి కంటైనర్కి ఇచ్చి పంపించిన అండి. ఓకే అండి. Hyundai i20 sports 2016, first owner, 52,000 showroom track, bumper to bumper original. 4 లక్షల రూపాయలు ఆస్కింగ్ పెడితే రెండు తాళాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. బండి మాత్రం చాలా బాగుంది. 4 లక్షల రూపాయలు ఆస్కింగ్ పెడితే 3,80,000కు మాట్లాడుకుని ఫుల్ పేమెంట్ చేయడం జరిగిందండి అన్న వాళ్ళు. ఈ రోజైతే కంటైనర్కి అయితే ఇచ్చి పంపిస్తున్నాను. మీకు టైం కూడా చూపిస్తా. నా ఫోన్ ఇలా ఉంది నా బండిలో, సారీ ఇళ్ళ లేంటారు, అలా బ్యాగ్లో ఉన్నట్టుంది. టైం దిఖా మన ఫోన్. ఇగో అండి టైము, ఫ్రైడే మే 30, 11:38 అవుతుంది. ఈ టైంకి అయితే బయలుదేరుతుందండి కారు. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరికైనా కారు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. బార్గెనింగ్ అంటే ఏ కారు పెట్టినా సరే నేను ఎక్కువ బార్గెనింగ్ ఉండదండి. ఒక 20,000 రూపాయలు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ బార్గెనింగ్ ఉండదు. ఈ కారు కూడా అమ్మకానికి ఉంది, నేనే తీసుకున్నా. ఇది మొత్తం జనరల్ సర్వీసింగ్ ఆయిల్తో సహా మొత్తం మార్పించిన, ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. వాషింగ్తో సహా నేనే చేసిస్తా. మీరు డైరెక్ట్ పూజకు పోయేటట్టే ఉన్నది బండి, ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. 18 మోడలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.